నమస్తే, welcome to JP9 news. అర్హులైన వారందరికీ అభయ హస్తం గ్యారెంటీ పథకాలను వర్తింపచేస్తామని ఎమ్మెల్యే మురళి నాయక్ స్పష్టం చేశారు. మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని 1, 29, 35 వార్డులలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించి ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలనలో భాగంగా 5 పథకాలకు ఒకే దరఖాస్తును స్వీకరిస్తున్నామన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు 2500 ఆర్థిక సహాయం అందిస్తామని, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు, ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి పథకం కింద కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నామన్నారు. ఈ పథకాలను పొందేందుకు ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలన్నారు.
నియోజకవర్గ నోడల్ ఆఫీసర్ గారు, ఆర్డీఓ గారు, ఇన్ఛార్జ్ కమిషనర్ గారు, డిఎస్పీ గారు, అలాగే గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. నేను ఈ టీం, నా పేరు శ్యామ్ గుప్తా, నేను డిప్యూటీ గీర్ల సూచించినట్టు 5 గ్యారంటీల మీద అప్లికేషన్ ఫారం తీసుకోవటానికి, అలానే వాటికి మంజూరు చేసేటట్టు అవకాశం ఉన్న
ఓకే, ముగ్గురు సార్.
ధన్యవాదాలు సార్. ఓ గుడ్ గుడ్. సో వారు
పాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైన 6 గ్యారంటీలు ప్రజలకు అందుతాయి అని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టడం, అధికారంలోకి రాగానే మేము తీసుకున్నటువంటి ఈ 6 గ్యారంటీలు, అందులో 2 గ్యారంటీలు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి 48 గంటలు ఇవ్వడము, మిగతా 5 గ్యారంటీలు ప్రజలకు చేరవేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ప్రజాపాలన వేదికగా ఇప్పుడున్నటువంటి కార్యక్రమం చేపట్టాలని మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రజా పాలన కార్యక్రమాన్ని ప్రారంభించాలనే లక్ష్యంతో ఈరోజు మనందరం ఇక్కడ ఈ కార్యక్రమానికి మనం హాజరవడం అందరికీ నిజంగా కూడా అందరి ముఖాలు.
మిగతా వాళ్ళందరూ దయచేసి అందరూ.
డిహెచ్ఎస్ఓ నియోజకవర్గ గారిని, సూర్యనారాయణ గారిని వార్డ్ కౌన్సిలర్ సత్కరిస్తున్నారండి. మీరా?
సార్ నిలబడండి. సార్ నిలబడండి.
రజిత గారు. సార్, ఇది కూడా. సో రజిత గారు కూడా సారు ఎమ్మెల్యే గారు రిసిప్ట్ ఇస్తున్నారు. ధన్యవాదాలు సార్.